Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. మనకు కొన్ని latest news అయితే రావడం జరిగింది. మిత్రులందరూ కూడా గమనించాలి. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ ఇవ్వండి. సో మనకు కొన్ని రిజల్ట్స్ అయితే లేటెస్ట్గా రావడం జరిగింది. BEd special education fifth semester June 2024 exam results అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో అదేవిధంగా examination registration for Bachelor of Library Science first semester last date కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అప్ టు 29 తారీఖు 6 నెల 2024, విత్ ఫైన్తో, 20,000 రూపాయల ఫైన్తో అయితే మనకు ఉండడం జరిగింది. అదేవిధంగా UG CBCS sixth semester June 2024 examination hall tickets కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అవి కూడా విద్యార్థులందరూ కూడా సో డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కూడా మనకు యూనివర్సిటీ అయితే లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా UG CBCS fourth semester exams last date extend అవ్వడం జరిగింది అప్ టు 24 తారీఖు 6 నెల 2024. సో మనకు కూడా విత్ ఫైన్తో, 1000 రూపాయల ఫైన్తో అయితే మనకు రిజిస్ట్రేషన్ అయితే ఉండడం జరిగింది. సో అదేవిధంగా examination registration for PG, MA, MCom, MSc first and second year and diploma certificate programs, Bachelor of Library Science old batches up to 2016, Master of Library Science and MBA old batches సంబంధించిన అప్ టు 2016 ముందు వారు ఫర్ అది కూడా స్పెల్ 1 జూలై ఆగస్టు 2024 లాస్ట్ డేట్ వచ్చేసి 7 తారీఖు 7 నెల 2024 వరకు కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా కొన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి హాల్ టికెట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. MBA, MA Journalism and Mass Communication and BEd special education first semester June 2024. So అదేవిధంగా UG CBCS third semester examination results March 2024 కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో అదేవిధంగా ఫస్ట్ సెమిస్టర్ మే జూన్ 2024 examination hall tickets కూడా మనకు డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. సో మిత్రులు అయితే గమనించాలి. సో ఇంకా అదేవిధంగా మనకి ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వారైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ దూర విద్య గురించి ఎప్పటికప్పుడు మీకు latest news అందించబడుతుంది. సో ఫ్రెండ్స్, మరి thank you.